ఈ శ్రాద్దకర్మలు అనేవి ఎక్కడ చేస్తారు, ఏ పుణ్యక్షేత్రాల్లో చేస్తారని చాలామంది అడుగుతున్నారన్నమాట. వాటి కోసం ఏంటంటే ఇప్పుడు ఈ శ్రాద్దకర్మలు జరిపించే స్థలాలు, ప్రఖ్యాత పురాణ పుణ్యక్షేత్రాలు మనం చెప్పుకుందామండి. అసలు ఎక్కడెక్కడ చేస్తారనేది ఇప్పుడు చెప్తాను. brahmakapalam, ఇది బద్రీనాథ్, అందరికీ తెలిసే ఉంటుంది. మనకి ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ దగ్గర ఉంటుందండి ఈ brahmakapalam అనేది. ఇక్కడ అలకానంద నదీ తీరం ప్రాంతంలోని ఈ శ్రాద్ధ కర్మలు అనేవి చేస్తారన్నమాట. అదేవిధంగా నెంబర్ 2 కాశీ, ఉత్తరప్రదేశ్, అందరికీ తెలిసిందే కాశీ అనేది. ఇది గంగా నదీ తీరంలో చేస్తారు ఈ కాశీ మహాపుణ్యక్షేత్రం. ఇది విశ్వేశ్వరుడు, విశాలాక్షి, అన్నపూర్ణ, ఇలా చాలా ఆలయాలు మనం చూసుకునే అవకాశం కూడా ఉంటుందండి. ఇకపోతే మూడోది gaya, ఇది బీహార్ రాష్ట్రంలో ఉందండి. ఇక్కడ ఫల్గుని నదీ తీరం దగ్గరలోని ఈ శ్రాద్ధకర్మలు అనేవి జరిపిస్తారన్నమాట. అదేవిధంగా ఇక్కడ మాంగళ్యదేవి, మంగళగౌరి 18 శక్తిపీఠాల్లో ఒకటండి, అంటే మహాశక్తిపీఠం అన్నమాట. అదేవిధంగా విష్ణుపాద టెంపుల్, అదేవిధంగా బుద్ధగయ, ఇవన్నీ మనం చూసుకోవచ్చు ఇక్కడ. తర్వాత ఏంటంటే చాలామంది భారతదేశంలో ఎక్కువ మంది శ్రాద్ధకర్మలు జరిపించే స్థలం ఇది gaya అన్నమాట. ఇది శిరోగయ కింద మనం చెప్పుకుంటాం. ఇందాక brahmakapalam అనేది pitru gaya. ఈ గయను ఏమంటామంటే మనం శిరోగయ కింద మనం లెక్క పెడతామన్నమాట. ఇకపోతే నాలుగవది prayaga. ఇది ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్, ఇప్పుడు ప్రయాగరాజ్ అంటున్నాం మనం. అక్కడ త్రివేణి సంగమం దగ్గర ఈ శ్రాద్ధ కర్మలు అనేవి జరిపిస్తారండి. ఇక్కడ కూడా మనకి మహాశక్తిపీఠం అలోపిదేవి, ఆవిడనే లలితాదేవి అని కూడా అంటాం. ఇంకా చాలా చూడదగ్గ ప్రదేశాలు, మంచి దర్శనీయమైన స్థలాలన్నీ ఉన్నాయి. మంచి మంచి దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ gaya, prayaga, కాశీ మూడు కూడా ట్రయాంగిల్లో ఉంటాయండి. ఈ మూడు దగ్గర దగ్గరే. ఒక స్థలానికి వెళ్ళిన తర్వాత మిగతా రెండు స్థలాలు కూడా మనం చూసుకోవచ్చు అన్నమాట. gaya వెళ్ళినా కాశీ prayaga చూడవచ్చు, prayaga వెళ్తే కాశీ gaya చూడవచ్చు, కాశీ వెళ్తే gaya prayaga రెండు చూడవచ్చు అన్నమాట. కాబట్టి ఈ త్రికోణంలో ఉండే స్థలాలు మూడు కూడా చాలా పవిత్రమైన స్థలాలు అన్నమాట. ఇకపోతే హరిద్వారం. ఈ హరిద్వార్ అనేది ఉత్తరాఖండ్లో ఉందండి. ఇది ఇక్కడ కూడా గంగానది తీరం పక్కనే మనకి ఈ శ్రాద్ధ కర్మలు అనేవి జరిపిస్తారన్నమాట. ఇక్కడ కూడా మనకి చండీదేవి, అదేవిధంగా మాయాదేవి అంటే మహామాయ, మానసాదేవి, ఈ మూడు దేవాలయాలు కాకుండా ఇంకా చూడదగ్గ ప్రదేశాలు చాలా ఉన్నాయండి. దగ్గరలోనే మనకి రిషికేష్, ఇక్కడ కూడా మంచి మంచి ఆలయాలు ఉన్నాయన్నమాట. అంటే హరిద్వార్ వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ రిషికేష్ తప్పనిసరిగా మనం దర్శించుకోవచ్చు.
ఇకపోతే అయోధ్య, ఇది కాశీకి దగ్గరలోనే ఉందండి. అదేవిధంగా ప్రయాగకి కూడా దగ్గరలోనే ఉందన్నమాట. ఈ అయోధ్యలోని మనకి బాలరాముని ఆలయం, అంటే శ్రీరామ ఆలయం. అయోధ్య అంటే రాముడికి పుట్టినిల్లు కూడా. ఇక్కడ సరయూ నది తీరం దగ్గర ఈ శ్రాద్ధకర్మలు అనేవి జరిపిస్తారండి. ఇది మనకి కాశీకి దగ్గర, ప్రయాగకి కూడా దగ్గర అన్నమాట. అంటే అయోధ్య వెళ్ళే వాళ్ళు ఈ రెండు కూడా దర్శించవచ్చు. అదేవిధంగా కాశీ వెళ్తే prayaga, అయోధ్య రెండు దర్శించవచ్చు. prayaga వెళ్తే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, gaya, కాశీ, అయోధ్య ఈ నాలుగు కూడా దగ్గరలో ఉండే ప్రదేశాలన్నమాట. అంటే చాలామందికి తెలియక పాపం వచ్చేస్తుంటారు కాబట్టి ఈ నాలుగు ప్రదేశాలు ఒకే దగ్గర ఉంటాయన్నమాట. ఇకపోతే కురుక్షేత్రం. ఈ కురుక్షేత్రం అంటే మనకి అందరికీ బాగా తెలిసిందే, పాండవులకి కౌరవులకి యుద్ధం జరిగిన స్థలం అన్నమాట కురుక్షేత్రం అనేది. ఈ కురుక్షేత్రం హర్యానాలో ఉందండి. ఇక్కడ తానేసర్ దగ్గర బ్రహ్మ sarovar అని ఒక sarovar ఉంటుందన్నమాట. ఆ sarovar దగ్గర మీకు ఈ శ్రాద్ధ కర్మలు అనేవి జరిపిస్తారండి. అదేవిధంగా మనకి భగవద్గీత అందరూ ఆలకించే ఉంటారు కదా, జ్యోతిసర దగ్గర ఈ భగవద్గీత అంటే కృష్ణుడు అర్జునికి ఉపదేశించిన ఉపదేశం అన్నమాట. ఈ స్థలం అంతా కూడా ఇక్కడ హర్యానాలోనే ఉందండి. కాబట్టి ఇటువంటి ముఖ్యమైన స్థలాలన్నీ చూసుకునే అవకాశం ఉంటుందన్నమాట కురుక్షేత్రంలో కానీ మీరు శ్రాద్ధకర్మలు జరిపిస్తే. ఇది ఢిల్లీకి దగ్గరగా ఉంటుంది కురుక్షేత్రం అనేది. కాబట్టి ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు చూసుకొని వెళ్ళండి. తర్వాత దేవప్రయాగ. ఈ దేవప్రయాగ అనేది కూడా ఉత్తరాఖండ్లోనే ఉందండి, రిషికేశ్ నుంచి దగ్గర మాట. ఇది పంచప్రయాగల్లో ఒకటి. అదేవిధంగా ఇక్కడ విష్ణుమూర్తికి సంబంధించిన 108 దివ్య దేశాల్లో ఒక ఆలయం కూడా, నారాయణుని తాలూకా ఆలయం కూడా ఒకటి ఉందండి, పెరుమాళ్ తాలూకా ఆలయం. ఇక్కడ అలకానంద, భగీరథి రెండు నదులు సంగమం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఈ సంగమం దగ్గర శ్రాద్ధకర్మలు అనేవి జరిపిస్తారండి. తర్వాత మధుర. ఈ మధుర అనేది శ్రీకృష్ణునికి జన్మస్థలం అండి. ఇక్కడ చాలా మంచి మంచి ఆలయాలు ఉన్నాయండి. శ్రీకృష్ణుడికి సంబంధించిన ఆలయాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా శక్తికి సంబంధించిన ఆలయాలు, శివుడికి సంబంధించిన ఆలయాలు చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే yamuna నది అందరికీ తెలిసిందే. ఈ yamuna నది దగ్గర ఈ శ్రాద్ధకర్మలు అనేవి జరిపిస్తారండి. ఇకపోతే నైమిషారణ్యం. ఈ నైమిషారణ్యం అనేది విష్ణుమూర్తి అష్టభూ ఆలయాల్లోని అదొకటండి. నైమిషారణ్యంలోని విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయం ఒకటి ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే చక్రతీర్థం అనేది ఒకటి ఉంది, అక్కడ కూడా శ్రాద్ధకర్మలు జరిపిస్తారు. అదేవిధంగా గోమతి రివర్, గోమతి నది దగ్గర కూడా మీకు శ్రాద్ధకర్మలు అనేవి జరుగుతాయి అన్నమాట. అదేవిధంగా ఇక్కడ లలితాదేవి తాలూకా శక్తిపీఠం కూడా ఒకటి ఉందండి. తర్వాత ఇంకా చాలా మంచి మంచి ఆలయాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట ఈ నైమిషారణ్యంలోనే. ఇది లక్నో నుండి దగ్గరగా ఉంటుందండి. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది నైమిషారణ్యం అనేది.
అదేవిధంగా మీరు కాశీ నుంచి వెళ్ళొచ్చు, హరిద్వార్ నుంచి రావచ్చు, ఢిల్లీ నుంచి రావచ్చు, కాన్పూర్ నుంచి కూడా వెళ్ళవచ్చు అన్నమాట. ఇలా రకరకాలుగా ఇక్కడ ఈ ప్రదేశానికి మీరు చేరుకోవచ్చండి. త్రియుగి నారాయణ ఆలయం అన్నమాట. ఇది మనకి ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో ఉందండి. ఇది మనకి కేదార్ వెళ్ళే మార్గ మధ్యంలో ఉంటుంది. ఇది అంటే సోన్ ప్రయాగకి కేదార్కి మధ్యలో ఉంటుందన్నమాట. ఇక్కడ మందాకిని, వాసుకి గంగ రెండు నదులు ప్రవహిస్తాయండి. ఈ చుట్టుపక్కల ఎక్కడైనా సరే మీకు ఈ శ్రాద్ధ కర్మలు అనేవి జరిపిస్తారు. అదేవిధంగా ఈ త్రియుగ నారాయణ టెంపుల్లో కూడా మీకు శ్రాద్ధ కర్మలు అనేవి జరుగుతాయండి. మద్మహేశ్వర్, ఇది కూడా మనకి ఉత్తరాఖండ్లో ఉందండి, తెహ్రీ జిల్లాలోని. ఇది ఏంటంటే మనకి పంచకేదార్లో ఒకటండి. ఇక్కడ శివాలయంలో మీకు ఈ శ్రాద్ధ కర్మలు అనేవి జరుగుతాయి అన్నమాట. ఇకపోతే రాజమండ్రి godavari నదీ తీరం దగ్గర మీకు ఈ శ్రాద్ధ కర్మలు అనేవి జరిపిస్తారండి. ఇక్కడ ఈ చుట్టుపక్కల తెలుగు రాష్ట్రాల్లో ఉండే వాళ్ళందరూ కూడా రాజమండ్రి కాకుండా godavari నదీ తీరాల దగ్గర ఎక్కడైనా సరే ఈ శ్రాద్ధ కర్మలు అనేవి జరిపించుకుంటారండి. అదేవిధంగా విజయవాడ కృష్ణానది, ఇక్కడ కూడా మనకి శ్రాద్ధ కర్మలు అనేవి జరిపిస్తారండి. ఈ కృష్ణానది తీరం అంతా కూడా అంటే నదుల తీరాలు అన్ని దగ్గర కూడా మీకు శ్రాద్ధ కర్మలు అనేవి జరుగుతాయండి. అవి కాక కొన్ని దేవాలయాల్లో, కొన్ని కొన్ని దేవాలయాలు అంటే ఇప్పుడు చెప్తున్నవి చాలా వాటి దగ్గర కూడా మీకు ఈ శ్రాద్ధ కర్మలు అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే మనకి ఈ తెలుగు రాష్ట్రాల్లోని ఈ రెండు నదులు, ఒకటి godavari, రెండు కృష్ణ, ఈ రెండు నదుల దగ్గర కూడా మనకి శ్రాద్ధ కర్మలు అనేవి జరిపించుకోవచ్చండి. ఇకపోతే ఉజ్జయిని, ఇది మధ్యప్రదేశ్లో ఉందండి. సిప్రా నదీ తీరంలోని మనకి ఈ శ్రాద్ధ కర్మలు అనేవి జరిపిస్తారండి. ఇక్కడ కూడా మనకి ఒక జ్యోతిర్లింగం, తర్వాత ఒక శక్తిపీఠం, కాళికాదేవి గడకాళి అంటారన్నమాట. అదేవిధంగా హరసిద్ధి మాత, అక్కడ ఆవిడని కూడా శక్తిపీఠం కింద భావిస్తారండి. ఇలా చాలా దేవాలయాలు ఉన్న మంచి ప్రదేశం. అదేవిధంగా సప్తమోక్షాల్లోని ఒకటి, అంటే ఈ సప్తమోక్షాల్లో మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చండి. 7 ఉన్నాయి సప్తమోక్షాలు. ఈ సప్తమోక్షాల్లో ఆల్రెడీ మనం హరిద్వార్ చెప్పుకున్నాం, మధుర చెప్పుకున్నాం, కాశీ చెప్పుకున్నాం, అయోధ్య చెప్పుకున్నాం, తర్వాత ఇప్పుడు ఉజ్జయిని చెప్పుకున్నాం, తర్వాత కంచి, ఇలా అన్ని దిక్కులా కూడా మీరు ద్వారక, ఈ 7 ప్రదేశాల్లో ఎక్కడైనా సరే మనం ఈ శ్రాద్ధ కర్మలు అనేవి జరిపించవచ్చు అన్నమాట. సప్తమోక్షాలు అంటారు వీటిని. ఈ 7 మోక్షాల్లో ఎక్కడైనా సరే మనం శ్రాద్ధ కర్మలు అనేవి జరిపించవచ్చండి. శ్రీకృష్ణ భగవానుడు నడియాడిన స్థలం అండి ద్వారక. ఇక్కడ కూడా శ్రాద్ధ కర్మలు అనేవి జరుపుతారండి. అలాగే పంచద్వారకలు, నవద్వారకలు అనేవి ఉన్నాయన్నమాట. ఈ పంచద్వారకలు ఎక్కడైనా జరిపించవచ్చు, లేకపోతే నవద్వారకలు ఎక్కడైనా మీరు జరిపించుకోవచ్చండి. ఈ పంచద్వారకలు ఎక్కడెక్కడ ఉన్నాయి మనకి? వడోదర దగ్గర మనకి డాకోర్ అనేది ఒకటి ఉంది, తర్వాత ద్వారకా ఉంది, బెట్ ద్వారకా ఉంది, నత్త ద్వార, కంక్రోలి. ఈ పంచద్వారకల్లో ఎక్కడైనా మనం జరిపించుకోవచ్చండి. ఈ శ్రాద్ధకర్మలు అనేవి ఈ పంచద్వారకల్లోనే జరిపించుకుంటే చాలా మంచిది కూడా. ఇకపోతే సిద్ధపూర్, దీన్ని మనం matru gaya అంటామండి. ఇది గుజరాత్లోని మహేష్నా జిల్లాలో ఉంది. ఇక్కడ saraswati నదీ తీరం దగ్గర మనకి ఈ శ్రాద్దకర్మలు అనేవి జరిపిస్తారన్నమాట. ఇక్కడ లక్ష్మీదేవి ఆలయం కూడా ఉందండి. అదేవిధంగా మనకి గయలు అనేవి matru gaya, pitru gaya. pitru gaya అంటే brahmakapalam చెప్పుకున్నాం మనం. శిరోగయ అంటే gaya అని చెప్పుకున్నాం. అదేవిధంగా nabhi gaya అంటే బిరిజాదేవి. తర్వాత pada gaya పిఠాపురం ఆంధ్రప్రదేశ్లో ఉందండి. కాబట్టి ఈ 5 గయల్లో మీరు ఎక్కడైనా జరిపించుకోవచ్చు అన్నమాట. అంటే ఈ nabhi gaya అనేది మనకి జాజ్పూర్, ఒరిస్సాలోని జాజ్పూర్ కియోంజార్ దగ్గర మనకి ఈ ఆలయం కూడా ఉందండి. శక్తిపీఠం ఆలయం అన్నమాట, బిరిజాదేవి ఆలయం. ఇక్కడ కూడా మీకు శ్రాద్ధకర్మలు అనేవి జరిపిస్తారు. అదేవిధంగా పురోహితికాదేవి pada gaya పిఠాపురం దగ్గర ఉంది ఆంధ్రప్రదేశ్లోని. ఇక్కడ కూడా మీరు శ్రాద్ధకర్మలు అనేవి జరిపించవచ్చు. అంటే చూడండి, పంచగయల్లో జరిపించవచ్చు, పంచ కేదారాల దగ్గర జరిపించవచ్చు, అదేవిధంగా పంచప్రయాగల దగ్గర జరిపించవచ్చు, పంచ కేదారాల దగ్గర జరిపించవచ్చు, తర్వాత పంచద్వారకల దగ్గర జరిపించవచ్చు, సప్త మోక్షాల దగ్గర జరిపించవచ్చు. ఇలా చాలా మాట ఇంకా చెప్పుకుంటూ మనం పోతే చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇంకా ఒకటి ఒకటి చెప్పుకొస్తూ ఉన్నాను ఇంకా. ఇకపోతే రామేశ్వరం, ఇది జ్యోతిర్లింగానికి ప్రసిద్ధి అండి. రామేశ్వర జ్యోతిర్లింగం, ఇది శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం అన్నమాట ఇది. ఇక్కడ కూడా మీకు శ్రాద్ధకర్మలు అనేవి జరుగుతాయండి. ఈ రామేశ్వరం అనేది ఏంటంటే బడా చారుధాంలో ఒకటి. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కటి చెప్పుకొస్తున్నానండి. పంచప్రయాగులని, పంచకేదారులని, సప్తమోక్షాలని ఇలా అన్నీ చెప్పుకొస్తుంటే ఇది కూడా ఇందులో వచ్చి మనకి కలుస్తుందన్నమాట. 4 ధామాలంటే బద్రీనాథ్, రామేశ్వరం, పూరి, ద్వారక. ఈ 4 ప్రదేశాల్లో మీరు ఎక్కడైనా చేయొచ్చు. ఆల్రెడీ ద్వారకాలో చెప్పుకున్నాం, బద్రీలో మనం చెప్పుకున్నాం, ఇప్పుడు రామేశ్వరంలో చెప్పుకున్నాం. అంటే పూరి ఒక్కటే ఉండిపోయింది, ఆ పూరిలో కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ శ్రాద్ధకర్మలు అనేవి ఈ 4 ధామాల్లో ఎక్కడైనా చేయొచ్చండి. ముఖ్యంగా విష్ణుమూర్తికి సంబంధించిన ఎక్కడైనా ఏ ఆలయాల్లోనే చాలా దిక్కులా జరుగుతూనే ఉంటాయండి శ్రాద్ధకర్మలు అనేవి. ఇకపోతే శ్రీరంగం, ఇక్కడ మనకి kaveri నది ప్రసిద్ధం అండి. ఈ kaveri నదిలో మనకి ఈ శ్రాద్ధకర్మలు అనేవి జరిపిస్తారన్నమాట. ఈ శ్రీరంగం కూడా 8 విష్ణుమూర్తి స్వయంభూ ఆలయాల్లోని ఇది ఒకటండి. మన తిరుపతి కూడా ఒకటి. అదేవిధంగా ఇందాక మనం నైమిషారణ్యం ఒకటి చెప్పుకున్నాం కదా, అది కూడా ఒకటి మాట.
ఇలా ఈ kaveri నది తీరంలోని పంచరంగలు అంటే కర్ణాటకలో శ్రీరంగపట్నం అని కూడా ఉంది, అందరికీ తెలిసే ఉంటుంది, మైసూర్ దగ్గరలోనే. ఈ శ్రీరంగపట్నం దగ్గర కూడా మనకి శ్రాద్ధ కర్మలు అనేవి జరుగుతాయి. అంటే పంచరంగంలో అదొకటి. కాబట్టి పంచరంగంలో ఎక్కడైనా సరే మీరు అప్ప కుడతాన్ అదొకటి అందరికీ తెలిసే ఉంటుంది పేరు, అప్ప కుడతాన్ కూడా పంచరంగంలో ఒకటండి. కాబట్టి ఈ శ్రాద్ధ కర్మలు అనేవి ఈ 5 పంచరంగంలో ఎక్కడైనా సరే మనం జరిపించవచ్చండి. అమర్కంటక్, ఇది narmada నది పుట్టుక, ఇక్కడే సోన్ నది పుట్టుక కూడా జరిగిందండి. అదే ఏంటంటే మనకి సప్త నదులు, మనకి 7 నదులు ఉన్నాయి కదా, ఈ narmada నది అని చెప్పి, తర్వాత kaveri, ganga, yamuna, saraswati, godavari, sindhu నది. ఈ 7 నదుల దగ్గర ఎక్కడైనా సరే ఈ శ్రాద్ధకర్మలు అనేవి జరిపించవచ్చు అన్నమాట. అదేవిధంగా ఈ narmada నది ఒడ్డున ఉన్నది మనకి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, అక్కడ కూడా చేస్తారు. తర్వాత శూలపాణి శూర్పణేశ్వర్ అక్కడ కూడా చేస్తారండి. ఇకపోతే శ్రీకూర్మం, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉందండి, శ్రీకాకుళం జిల్లాలోని, అంటే అరసవల్లికి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా మనకి ఈ శ్రాద్ధకర్మలు అనేవి ఈ కోనేటిలో జరుపుతారండి. తర్వాత మనకి సరోవరాలండి. ఈ సరోవరాలు ఎక్కడున్నా సరే అక్కడ కూడా జరుపుతారండి. భువనేశ్వర్లో మనకి బిందు sarovar ఉంది. తర్వాత శివకంచిలోని తమిళనాడులోని సర్వతీర్థ sarovar ఉంది. అలాగే గుజరాత్లోని నారాయణ sarovar ఉంది. తర్వాత కర్ణాటకలోని, గుజరాత్లోని ఇలా చాలా దిక్కుల మనకి సరోవరాలు ఉన్నాయండి. ఇటువంటి సరోవరాలు అంటే సప్త సరోవరాలు అంటారు కదా, వాటిల్లో కూడా మీకు ఈ శ్రాద్ధ కర్మలు అనేవి జరుపుతారండి. కాబట్టి ఈ వీడియో వల్ల మీరు చాలా తెలుసుకోగలుగుతారన్నమాట. ఎన్నెన్ని ఉన్నాయో, పంచద్వారకలు ఎన్ని ఉన్నాయి, మనకి సప్తమోక్షాలు ఎన్ని ఉన్నాయి, పంచ కైలాసాలు ఎన్ని ఉన్నాయి, తర్వాత పంచప్రయాగలు ఎన్ని ఉన్నాయి, ఇలా చాలా, ఒకటి కాదండి, రెండు కాదు. తర్వాత ధాములు, చారుధాములు ఎలా ఎన్ని ఉన్నాయి, చిన్న చారుధాములు ఏంటి, పెద్ద చారుధాములు ఏంటి, తర్వాత గయలు, పంచగయలు, త్రిగయలు, ఇలా చాలా, ఒకటి కాదండి. ఈ వీడియో ద్వారా మీకు చాలా సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, 10 మందికి షేర్ చేయండి. Thank you.